జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్, జై స్వరాజ్, జై జై స్వరాజ్.
tr9tv ప్రేక్షకులకు, యాజమాన్యానికి జై స్వరాజ్ పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఏడేళ్ళు దిగ్విజయంగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ 8వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి TR9 channel ఇప్పటికీ అనేక మంది ప్రజల హృదయాల్ని చూరగొన్నది. సామాన్యుని సమస్యల్ని కూడా నిరంతరం ప్రజలకు చూపుతూ ఒక కొత్త ఒరవడితో ముందుకు వెళుతుంది. TR9 chairman తూర్పు రమేష్ గారు జర్నలిస్టుగా, సామాన్య ప్రజల ప్రేమికుడుగా ఉండటమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల తన నిబద్ధతతో పనిచేస్తూ సక్సెస్ఫుల్గా ఏడేళ్ళు నడిపి 8వ సంవత్సరంలోకి తీసుకుపోతూగా రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్నటువంటి TR9 ఛానల్కి మరొకసారి హృదయపూర్వక వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఛానల్ తెలంగాణలోతో పాటు ఇతర రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా విస్తరించాలని, తన వాయిస్ను ప్రజల వాయిస్గా, ప్రజల వాయిస్ను తన వాయిస్గా చెబుతూ ముందుకు పోవాలని మరొకసారి జై స్వరాజ్ పార్టీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. TR9 యాజమాన్యానికి, సిబ్బందికి అందరికి కూడా హృదయపూర్వకంగా జై స్వరాజ్ పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్, జై స్వరాజ్.